Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం పివిఎస్ కృష్ణకుమారి గారు రాసిన Ninnati Daaka Silanaina అనే కథ విందాం. ఈ కథ తరుణి వెబ్ మ్యాగజైన్లో 2023 సంవత్సరంలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. నీలాకాశం భూమి మీదకి ముత్యాలను వెదజల్లుతున్నదా అన్నట్లు తెల్లని మంచు జల్లులు ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. ఆ ముత్యాల మధ్యకుండా పై పైకి ఎగురుతున్నది లోహ విహంగం. Madam, can you have snacks అన్న ఎయిర్ హోస్టెస్ మాటలకి ఇయర్ ఫోన్స్ పెట్టుకుని తెలంగాణ గడ్డ మీద సందామామయ్యో సందామామయ్య పాటను కళ్ళు మూసుకుని ఆస్వాదిస్తున్న అనుపమ నుంచి సమాధానం రాకపోవటంతో తల్లి వైపు చూసింది శ్వేత. మమ్మీ, తల్లి భుజం మీద చేయి వేసింది. కళ్ళు తెరిచి చూసిన అనుపమ కళ్ళల్లో చిన్న కన్నీటి పొర. ఇన్ని సంవత్సరాల తర్వాత తను పుట్టిన గడ్డ మీద అడుగు పెట్టాలనే కోరికతో ఇండియా బయలుదేరిన తన తల్లిలోని ఉద్వేగాన్ని గమనించిన శ్వేత, కూల్ డౌన్ మమ్మీ అంటూ తల్లి చెయ్యిని తన చేతిలోకి తీసుకుంది. గత కొన్ని నెలలుగా తల్లి పడుతున్న మానసిక సంఘర్షణ, దాని నేపథ్యం అర్థం చేసుకుంటూనే ఉంది శ్వేత. చాలా గ్రాండ్గా ఉంది ఫంక్షన్ హాల్, ఆడంబరంగానే చేస్తున్నాడు బావ రజనీ పెళ్లి. పొలాలు అమ్మలేదుగా, మరి మనీ ఎలా అడ్జస్ట్ అయిందో అడిగింది అనుపమ భర్త సందీప్ని. బావలిద్దరూ ఇచ్చారు, భూమికి మంచి రేట్ రాగానే అమ్మి వాళ్ళకిస్తాడంట సందీప్ సమాధానం. ఎవరో ఒకరు సాయం చేయాలిగా, ఆమె మాట ఆమెకే పేలవంగా అనిపించింది. అన్న కూతురు రజనీ పెళ్లి సంబురాన్ని వీడియో కాల్లో చూస్తున్నారు అమెరికాలో ఉన్న సందీప్, అనుపమ, కూతురు శ్వేత. చిన్నడా, నువ్వు కూడా పెండ్లికొస్తే మంచిగుండేది, కనీసం అనుపమని బిడ్డలిద్దరిని అయినా అంపకపోతివి. వీడియోలో సందీప్ తల్లి బాధ. ఏం చేయాలనే, మా ఉద్యోగాలు గట్లనే ఉంటాయి, బతుకమ్మల నాటికి వాళ్ళొస్తారులే సందీప్ హామీ తల్లికి. ఇలాంటి హామీలు ఎన్నిసార్లు ఇచ్చాడో తెలిసిన ఆమె మాట్లాడలేదు. ఏం బిడ్డా, ఎట్లుండ్రు, ఎప్పుడొస్తారు మన దేశం అంటూ పెళ్లికి వచ్చిన వాళ్ళు ఒకరొకరే వీడియోలో అడుగుతున్నారు. వీడియో చూస్తూ పెళ్లికి వచ్చిన వాళ్ళని వీళ్ళెవరు వాళ్ళెవరు అని శ్వేత అడుగుతుంటే అందులో కొంతమంది బంధుత్వం గురించి ఎలా చెప్పాలో అనుపమకి అర్థం కావటం లేదు. కారణం ఆమెకే వాళ్ళెవరో తెలియదు, ముఖ్యంగా ఈ తరం పిల్లలు. ఈ సంవత్సరమే ఎంఏ ఆంథ్రోపాలజీలో చేరిన శ్వేత మాత్రం వీడియోలో భారతీయ వివాహ క్రతువుని, సాంప్రదాయాల్ని ఆసక్తిగా చూడసాగింది.
అనుపమ వాళ్ల కౌంటీలోనే ఉండే అనూష ఇంట్లో ఫంక్షన్. డల్లాస్లో ఉండే అనూష ఆడబిడ్డ చికాగో వచ్చింది ఒడిబియ్యం ఫంక్షన్కి. అనుపమను కూడా పిలిచారు. ఆమెకి ఇలాంటివి అస్సలు ఇష్టం ఉండదు. కానీ వాళ్ళ అమ్మాయి శ్వేత క్లాస్మేట్స్. మమ్మీ, ఆంటీ వాళ్ళు కౌంటీలో మనల్ని ఒక్కళ్ళనే పిలిచారు, వెళ్ళకపోతే బాగోదు అనటంతో వెళ్లాల్సి వచ్చింది. ఇండియా నుంచి అనూష అత్తమ్మ మణెమ్మ వచ్చింది. అనుపమ వెళ్ళగానే అనూష, అత్తమ్మ వీళ్ళూరు మనూరు దగ్గర కనగల్లు, 25 ఏళ్ల సంధి ఈడనే ఉంటున్నారు పరిచయం చేసింది. దా బిడ్డ కూసో అంటూ సోఫాలో తన పక్కనే కూర్చోబెట్టుకుంది. మీ మామ పేరేంటి అడిగింది. లింగమయ్య చెప్పింది అనుపమ. గరిదాసు లింగమయ్య కోడలువా? చెప్పవేం బిడ్డా, మా చిన్నమ్మమ్మ మనువుడేగా లింగమయ్య. ఎంత మంచోడు, కొడుకుల్ని మంచిగా చదివించాలని ఎంత కష్టపడేటోడో. నీ ఆడబిడ్డలిద్దరికీ మంచి సంబంధాలే చేశాడు. నీ బావ పొలాలు చూసుకుంటున్నా పైసా పైసా జమ చేసి మీ ఆయన్ని పట్నం పంపి చదివించాడు. పరాయి దేశంలో నౌకరీ అని గొప్పగా చెప్పుకున్నటోడు. ఏం లాభం, 2 సార్లు వచ్చిండేమో మొత్తం మీద మీ ఆయన. మీ మామ పోయినప్పుడు కూడా చివరి సూపుకు రాలేకపోయే. మణెమ్మ వాక్ ప్రవాహం అలా సాగుతూనే ఉంది. అమ్మా ఏందే గది, ఎప్పుడెట్లా మాట్లాడాలో తెలియదా, గమ్మునుండు అని తల్లిని గదమాయించి, సారీ అండి, ఆమె పాతకాలపు మనిషి, ఏమీ అనుకోద్దు, రండి హాల్లో కూర్చుందాం అని చేయి పట్టుకొని తెచ్చి హాల్లో కూర్చోబెట్టింది. ఆ క్షణంలోనే అక్కడి నుండి వెళ్ళిపోవాలి అనుకుంది అనుపమ. కానీ శ్వేత కోసం తమాయించుకుంది. ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఫంక్షన్ మొదలైంది. ఒకరితో ఒకరు పరాచికాలు. ఆడపిల్లలందరూ సాంప్రదాయ దుస్తుల్లో భారతీయ సంస్కృతికి ప్రతీకలుగా ఉన్నారు. టాప్ లెగ్గిన్స్లో ఉన్న శ్వేత చేత వాళ్ళ ఫ్రెండ్ బలవంతాన తన ఇండియా నుంచి తెప్పించిన చీర కట్టించింది. ముత్తైదులందరూ కలిసి నవ్వుతూ తుళ్ళుతూ పసుపు బియ్యం కలిపారు. పుడకలు పళ్ళు అన్నీ తెచ్చారు. గదేందే ఆ పుడకలు గట్లనైనా సర్దేది? మణెమ్మ మాటలకి ఆమె కూతురు బిడ్డ, నే గిట్లనే సర్దుతా, చూడబుద్దైతే చూడు, లేదంటే గమ్మునుండు అమ్మమ్మతో పరాచకాలు. ఒడిబియ్యం కార్యక్రమం పూర్తయింది. తర్వాత లంచ్, డ్రింక్స్ సర్వ్ చేశారు. ఏమైనా మనూళ్ళో దావత్ మళ్ళైతే ఈడుండదు, ఆడైతే మంచిగా కళ్ళు నింపుతారు గౌళ్ళోళ్ళు, ఈడేందో ఇస్తారు మణెమ్మ గొణుగుడు. కేవలం కనపడిపోదాం అనుకున్న అనుపమకి సమయం తెలియలేదు. శ్వేత అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నది. ఫంక్షన్ ఎలా చేస్తున్నారు, ఎందుకు చేయాలి వివరంగా అడిగి తెలుసుకుంటుంది. లంచ్ అయిపోయాక అనుపమ అందరికీ బాయ్ చెప్పి బయలుదేరుతుంటే, ఇండియా వెళ్లే ప్లాన్ ఉందా అడిగింది అనూష. ఇప్పుడు అప్పుడే వీలు కాదు, వెకేషన్ చూసుకోవాలి అంటూ మణెమ్మ కాళ్లకి నమస్కారం చేసింది అనుపమ. చల్లగుండు బిడ్డ, నీ తల్లి లాంటి దాన్ని నీవేమనుకోకుంటే ఓ ముచ్చట చెప్పనా? ఎంత ఎత్తుకు ఎదిగినా మన దేశాన్ని మనూర్ని యాదుంచుకోవాలా.
ఊరంటే కన్న తల్లి లెక్కనే కదా బిడ్డా. చెట్టు ఆకాశం అంత ఎత్తుకెళ్ళినా దాని వేర్లు ఏడ పుట్టాయో ఆడనే ఉంటున్నాయిగా. ఏర్లు తెంపుకొని చెట్టు పోతుందా? రేపు నీ బిడ్డలకి పెళ్ళిండ్లై పిల్లలు పుట్టినాక వాళ్ళకి మన భాష, మన దేశం, మన పండుగలు అంటే ఏం చెప్తావు అంది అనుపమని రెండు చేతులతో లేవనెత్తి దగ్గరికి తీసుకొని. ఆమె చేతుల్లో తనకి తెలియకుండానే ఒదిగిపోయింది అనుపమ. ఆ స్పర్శ ఆమెకి కన్నతల్లిని గుర్తు తెచ్చింది. గుండె లోతుల్లోకి దూసుకెళ్లాయి ఆమె మాటలు. మమ్మీ, నాకైతే చాలా మంచిగా అనిపించింది. అందరూ నా వాళ్లే అనిపించింది. కారులో కూర్చోగానే శ్వేత అన్న మాటలకి అవును అన్నట్లు తలూపింది. మమ్మీ, అనూష ఆంటీ వాళ్ళ ఫ్యామిలీ లాగా మనం ఎందుకు ఉండటం లేదు? మరో ప్రశ్న వేసింది శ్వేత. మౌనంగా డ్రైవ్ చేయసాగింది. ప్రస్తుతం ఆమె ఆలోచనల సుడిగుండంలో ఉన్నది. ఫాల్ సీజన్, చెట్ల ఆకులన్నీ రంగులు మారుతూ ఎరుపు, పసుపు, పచ్చ, ఆకుపచ్చ, మెరూన్ రకరకాల రంగులతో వింత శోభతో బతుకమ్మల్ని తలపిస్తున్నాయి. లాంగ్ వీకెండ్ రావటంతో అనూష ఫ్యామిలీ ట్రిప్కి వెళ్తూ శ్వేతను కూడా తీసుకెళ్లారు. ఏదో ప్రాజెక్ట్ కోసం సందీప్ ఒహాయో వెళ్ళాడు. కొడుకు కార్తీ ఏడాది నుంచి సియాటల్లోనే ఉంటున్నాడు. టీ కప్పు తీసుకుని కూర్చున్న ఆమెకి రాత్రి తల్లి అంతులేని ఆవేదనతో ఫోన్లో మాట్లాడిన మాటలు పదే పదే గుర్తొస్తున్నాయి. ఎట్లుండవు బిడ్డా, ఎన్నాళ్ళు గిట్లుంటారు? నీవు మన్మరాలు ఓతానా, అల్లుడు దేశం, మనోడు ఓతానా. నాకైతే మంచిగా అనిపిస్తలేదు. అదేమంటే ఉద్యోగం గట్లుంటది అంటావు. ఈ పాలన్నా బతుకమ్మ పండక్కి ఈడకొస్తారేమో అనుకుంటి, రాకపోతిరి. ఆ ముచ్చట తీగాని గిడ పొలాలన్నీ అమ్మమని మీ బావకు చెప్పినట్టుగా అల్లుడు, ఇక ఈ దేశం ముఖం కూడా చూడరా బిడ్డా. చాయ్ తాగుతూ చెట్ల నుండి రాలుతున్న రంగురంగుల ఆకులనే చూస్తున్నది. అనూష వాళ్ళ ఇంటి నుంచి వచ్చినప్పటి నుండి మనసులో ఏదో గిల్టీ ఫీలింగ్. ఆ రోజు శ్వేత బలవంతం మీద వెళ్ళింది. కానీ ఆ తర్వాత అనూష తనని ఒక మంచి స్నేహితురాలుగా భావించి వారానికోసారి ఫోన్ చేస్తూనే ఉంది. ఆమె స్నేహం తనలో ఏదో తెలియని ప్రకంపనలు కలుగజేస్తున్నది. ఆమెను చూశాకే తన జీవితం చాలా నిస్సారంగా ఉంది అనిపించసాగింది. ముఖ్యంగా ఆ భార్యాభర్తల అనుబంధం తను ఏం కోల్పోయిందో తెలుపుతున్నది. మణెమ్మ అన్న ప్రతి మాట తనలో అలజడి రేపుతుంది. మా అనూష బంగారం లెక్కనే, కోడలు కాదది, బిడ్డనే. అన్ని బాధ్యతలు మీదేసుకుంటది. ఈడిల్లు కొందామనుకుండ్రు, గైతే నా చిన్న కొడుకు కొడుక్కి MBBSలో సీట్ వచ్చినది. ఆడితాన పైసలు తక్కువైతే ఈ కొడుకే 5 లక్షలు ఇచ్చిండు. ఏరే ఎవరైనా అయితే ఊరుకుంటారా? మా అనూష అసుంటి మడిసి కాదు. అనూష మీద కోపం వస్తుంది. ఆమె మంచితనం తనకి అశాంతిని కలుగచేస్తున్నది.
సడన్గా ఒంటరితనం ఆవహించింది. కావలసినంత సంపాదన, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఒక్క తృప్తి తప్ప. జీవితం పరుగు పందెం అయింది. ఆనందం అనేది తన జీవితంలో నుంచి ఎప్పుడు వెళ్ళిపోయిందో తెలియనంత బిజీ. అనుపమకు మొదటిసారి తన బాల్యం, తన ఊరు, తన వాళ్ళు గుర్తురాసాగారు. మేనత్తలు, పినతండ్రులు, పెత్తండ్రి వాళ్ళ పిల్లలతో తను గడిపిన రోజులు గుర్తురాసాగాయి. తమ్ముడితో కలిసి ఆడిన ఆటలు, స్కూల్ స్నేహితులతో గడిపిన రోజులు కళ్ల ముందు కదలాడసాగాయి. తన చిన్నతనంలో బతుకమ్మ ఎట్లా ఆడేవాళ్ళు? అందరికంటే తమ బతుకమ్మే పెద్దగా ఉండాలని 6 గంటలకే లేచి తను, అత్త కూతురు ఇద్దరు ఊరి మీద పడి తంగేడు, బంతి, గునుగు పూలు తెచ్చి తాంబూలంలో పేర్చేవాళ్ళు. చుట్టుపక్కల అందరి బతుకమ్మలు కూడా తెచ్చి తమ ఇంటి ముంగటనే పెట్టేవాళ్ళు. చుట్టూ తిరుగుతా ఏం పాడేవాళ్ళు? అత్తమ్మకి రాని పాట లేదు. నడిరేత్రి దాకా ఆడి చెరువులో నిమజ్జనం చేసేవాళ్ళు. ఆ ఆనందం ఇప్పుడేది? ఇక్కడ కూడా ఆడుతున్నారు, కానీ అది ఒక ఫార్మల్ సెలబ్రేషన్గా వెళ్ళొస్తుంది అంతే. ఎందుకు తను ఇంత శిలలా మారింది? అనుపమది దేవరకొండ దగ్గర ఒక పల్లెటూరు. తండ్రి వ్యవసాయం చూసుకునేవాడు. 2 ఎకరాల పొలంలో పాలకూర పండించేవాళ్ళు. తల్లి 2 బర్రెలను సాకుతూ పాలమ్మి తండ్రికి చేదోడుగా ఉండేది. కష్టమైనా సరే వాళ్ళు అనుపమని, కొడుకు రాజేష్ని మంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పించి చదివించారు. అనుపమ తల్లిదండ్రుల తోబుట్టులు మిగిలిన వారందరూ కాస్త కలిగిన కుటుంబాలే. అందరూ ఉద్యోగస్తులు. అనుపమ కుటుంబమే ఆర్థికంగా వెనుకబడింది. దాంతో మిగిలిన వాళ్ళు వీళ్ల చదువులకి, ఇతర అవసరాలకు సహాయం చేస్తుండేవాళ్లు. అదే ఊళ్ళో ఉన్న మేనత్త ఆర్థికంగా చాలా ఉన్నతంగా ఉండేది. మామూలు సహాయంతో పాటు ఆమె అనుపమకి, ఆమె తమ్ముడికి తన పిల్లలు నెల రోజులు వాడి వద్దనుకున్న ఖరీదైన బట్టలు ఇస్తుండేది. సంవత్సరానికి ఒకసారి కొత్త బట్టలు కొనిపెట్టేది. అనుపమ బీటెక్ చేయటానికి కూడా ఆమె చాలా సహాయం చేసింది. ఆమె పిల్లలు కూడా వీరి పట్ల అభిమానంగా ఉండేవాళ్ళు. అనుపమ చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఇవన్నీ బాగానే ఉండేవి. కాస్త ఊహ తెలిసినప్పటి నుంచి అనుపమ వాళ్ళు తమ మీద జాలి చూపించడం సహించలేకపోయేది. అది అవమానంగా భావించేది. దానికి తోడు ఏదైనా శుభకార్యాలు వచ్చినప్పుడు తన ఈడు పిల్లలు కొత్త బట్టలు, నగలు గురించి మాట్లాడుకుంటుంటే తను అందులో భాగస్వామి కాలేకపోయేది. ఒక ఆత్మన్యూనతా భావం, స్వాభిమానం కలగలిసి ఉండేవి. బీటెక్ కాగానే క్యాంపస్ సెలక్షన్లో జాబ్ రావటం ఆమె జీవితంలో ఒక ఆనందకరమైన మలుపు. ఆ తర్వాత సందీప్తో వివాహం ఆనందకర జీవితానికి మరో మెట్టయింది. వివాహానంతరం సందీప్తో కలిసి అమెరికా ప్రయాణం, తనకి కూడా అక్కడే జాబ్, గ్రీన్ కార్డ్ రావటం బతుకు బంగారు బాటైంది. అయితే ఇప్పుడే అనుపమ మనసు చిత్రంగా మారింది. ఒక్కసారి అమెరికా వెళ్ళాక ఆమె తనని ఆదరించిన వాళ్ళని తలుచుకోవటానికి కూడా ఇష్టపడలేదు. పైగా ఒకలాంటి కసితో సంపాదనే ధ్యేయంగా పెట్టుకుంది.
ఒకటే పరిస్థితులు, ఇద్దరు మనుషులు స్వీకరించిన విధానం వేరుగా ఉంది. అనుపమ తన బంధువులు తనకు చేసిన సహాయం అవమానంగా భావిస్తే, ఆమె తమ్ముడు రాజేష్ మాత్రం వాళ్ళు చేసిన సహాయం గుర్తుపెట్టుకొని తమ ఉన్నతికి కారణమైన వాళ్ళని ఎప్పుడూ కలుస్తూనే ఉంటాడు. రెండు కాన్పులకు అమ్మనే పిలిపించుకుంది. రెండిళ్లు కొన్నారు. చూస్తుండగానే 20 సంవత్సరాలు గడిచిపోయాయి. అనుపమలో చాలా మార్పు. భాష, వేషం, తిండి అన్నింటా మార్పే. కాలంతో పాటు ఋతువులు మారినంత సహజంగా తను మారాను అని తనకే తెలియనంత సహజంగా మార్పు. మధ్యలో కేవలం 5-6 సార్లు ఇండియా వెళ్ళింది. ఉన్న 2 నెలల్లో షాపింగ్లకే సగం సమయం గడిచిపోయేది. అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని రోజులు, అత్తమ్మ దగ్గర కొన్ని రోజులు, అంతే. మళ్ళీ అమెరికా ఫ్లైట్ ఎక్కడం. పెద్దపిల్ల శ్వేత, చిన్నాడు కార్తిక్కి అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలతో అనుబంధం కేవలం ఆ కొన్ని రోజులే. మొదట్లో వారానికి ఒకసారి ఫోన్లో మాట్లాడేది. సెల్ ఫోన్లు వచ్చినాక అమెరికా నుంచి తను ఇచ్చిన సెల్ ఫోన్లోనే వారానికి ఒకసారి వాళ్ళు మనవడు మనవరాల్ని చూసి మాట్లాడుతూ మురిసిపోయేవాళ్ళు. Week days work busy, weekends పార్టీలతో అది తగ్గిపోయింది. కార్తీ అచ్చంగా అమెరికా సంస్కృతికి వారసుడయ్యాడు. తల్లిదండ్రులతోనే మాట్లాడలేనంత బిజీ. శ్వేత మాత్రం తండ్రి ఆలోచన, మనస్తత్వాన్ని పుణికి పుచ్చుకుంది. అతని ఆశయాలకి అనుగుణంగా నడుచుకుంటూనే తల్లిని కూడా ప్రేమించే మెచ్యూరిటీ ఉన్న యువతి శ్వేత. ఇప్పుడు ఆంథ్రోపాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నది. కార్తీ యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో మెడిసిన్లో జాయిన్ అయ్యాడు. అనుపమ మనసులో ఆలోచనలు మంచు మేఘాల్లా ముసురుకుంటున్నాయి. ఏదో కోల్పోయిన భావన. ఏం కోల్పోయాను? అయిన వారి ప్రేమ ఆప్యాయతలు, తన సంస్కృతి సంప్రదాయాలు, తన భాష, అసలు తన ఉనికినే కోల్పోయింది. మానవత్వం, సేవాభావం అనేవి ఎప్పుడో మర్చిపోయింది. ఇవన్నీ అటుంచితే భర్త ప్రేమకు కూడా దూరమైంది. తన ప్రవర్తనతో అతనికి తన మీద నిర్లిప్త ధోరణి కలిగేటట్లు ప్రవర్తించింది. సొంత కూతురులా చూస్తూ తనకి మేనత్త చేసిన సాయం ఆమె వేసిన భిక్షగా భావించేదే కాని ఆమె ప్రేమను చూడలేకపోయింది. సందీప్తో తన పెళ్లికి ఆమె చేసిన సాయం మరువలేనిది. సందీప్, అనుపమ కొలీగ్స్. సందీప్ ఆమె కంటే 2 ఏళ్లు సీనియర్. తన టీంలోకి కొత్తగా వచ్చిన అనుపమ మొదటి చూపులోనే అతన్ని ఆకర్షించింది. అందం, వర్క్ పట్ల అంకిత భావం సందీప్ని ఆమెకి దగ్గర చేశాయి. ఆమె తనకు దూరపు బంధువు అని తెలియగానే పెద్దవాళ్ల ద్వారా పెళ్లి ప్రస్తావన తెచ్చాడు. అనుపమకు అభ్యంతరం ఏమీ లేదు. అతను ఆర్థికంగా తమకంటే బాగానే ఉన్నాడు. వాళ్ళది పూర్తిగా వ్యవసాయ కుటుంబం. అతనికి ఇద్దరు అక్కలు, అన్నయ్య. అందరికీ వివాహాలైనవి. సందీప్ అన్న ఇంటర్తో చదువు ఆపేసి పొలం పనులు చూసుకుంటున్నాడు. అక్కయ్యలిద్దరూ స్థితిపరులే కాబట్టి సందీప్కి ఏ బాదరబందీ లేదు. ఆమెకు కావాల్సింది అదే.
పైసా కట్నం లేకుండా అనుపమను చేసుకున్నాడు సందీప్. పెళ్ళైన వెంటనే అమెరికా అవకాశం వచ్చింది సందీప్కి. అనుపమకు కూడా 3 నెలల తర్వాత అవకాశం వచ్చింది. ఉద్యోగంలో అంచెలంచెలుగా ఎదుగుతూ ఇద్దరు ఉన్నత స్థితికి వచ్చారు. ఈ క్రమంలో ఇద్దరి మధ్య తెలియని దూరం ఏర్పడసాగింది. కొన్ని సంఘటనలకి మార్పులకు ప్రత్యేకమైన కారణం అంటూ ఉండదు. కొందరి విషయంలో చిన్న అభిప్రాయ భేదాలు, మరికొందరి విషయంలో దారులు వేరు కావటం. అనుపమకు అందరూ తనను చూసి ఈర్ష్యపడేంత ఎత్తుకు ఆర్థికంగా ఎదగాలని కోరిక. దానికోసం ఆమె సందీప్ని కూడా పట్టించుకోకుండా తన కెరీర్ పైనే దృష్టి పెట్టింది. మనకున్నదాంతో అందరికీ సాయం చేయాలనే గుణం సందీప్ది. దానికి పూర్తి వ్యతిరేకం అనుపమ. పంటలు సరిగా పండక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న సందీప్ అన్నకి ఆర్థిక సాయం చేయటం అనుపమకి ఇష్టం ఉండదు. తన సంస్కృతి సాంప్రదాయాలు, తన బంధువుల గురించి పిల్లలకు చెప్పాలనే తాపత్రయం సందీప్కి. ఆ మట్టి మనుషుల వాసనే వద్దంటుంది అనుపమ. అరాకొర చదువులతో పల్లెటూరులో ఉండే వాళ్ళు తమ స్థాయికి తగరు అనే చిన్న చూపు, ఆచార వ్యవహారాలు మూఢనమ్మకాలు అనే భావన. ఉద్యోగం పేరుతో తమ 20 సంవత్సరాల వైవాహిక జీవితంలో ఇద్దరూ కలిసి ఒకే చోట ఉన్నది చాలా తక్కువ. పిల్లలు అనుపమ ఒకచోట, సందీప్ మరోచోట. ఆ ఎడబాటు మానసికంగా కూడా చాలా దూరం చేసింది. తండ్రి చనిపోతే తనొక్కతే వెళ్ళొచ్చింది. మామగారు పోతే సందీప్ ఒక్కడే వెళ్ళొచ్చాడు. కోడలుగా రావటం నీ బాధ్యత అని సందీప్ ఎంతో చెప్పాడు. కానీ అదే సమయంలో డైరెక్టర్గా తనకి ప్రమోషన్ వచ్చింది. ఇండియా వెళ్లలేని పరిస్థితి. చివరికి సందీప్ ఒక్కడే వెళ్ళాడు. కానీ చివరి చూపు కూడా దక్కలేదు. అయిన వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఏనాడు తను సాయం చేయలేదు. బావకూతురు పెళ్లి ఖర్చు తమకి పెద్ద సమస్య కాదు. కానీ మాట వరుస కూడా డబ్బు కావాలా అని అడగలేదు. కానీ వారందరూ తమని ఎంతో ప్రేమిస్తున్నారు. ప్రతి ఫంక్షన్లోనూ తమని కోల్పోతున్న బాధ వాళ్లల్లో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అనూషకి తనకి ఎంతో తేడా. కోట్లు మూలుగుతున్నా ఒకళ్ళకి సాయం చేయాలనే ఆలోచనే రాదు తనకి. కానీ అనూష మరిది కొడుకు కోసం తన సొంత ఇల్లు ఏర్పరచుకోవాలనే ఆలోచనను ఆనందంగా పక్కకు పెట్టింది. రేపు నిజంగానే తన బిడ్డలకి వారసత్వ సంపద ఏమిస్తుంది తను? ప్రేమ ఆప్యాయతలు, మాతృభూమి మీద ప్రేమ లోపించిన ధనం ఇస్తున్నది. బావ కూతురు పెళ్లికి సందీప్ వెళ్లాలని ఎంతో ఆశపడ్డాడు. కానీ అదే రోజు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఉంది. దాంతో వెళ్ళలేకపోయాడు. అది తనలో అశాంతిగా మారి రోజు రోజుకు పెరుగుతుంది. 2 రోజుల తర్వాత వచ్చారు అనూష వాళ్ళు ట్రిప్ నుంచి. ఆసరికే తన మనసులోని ఆలోచనలకు ఒక రూపం ఏర్పరచుకుంది అనుపమ. సందీప్, నువ్వు నేను శ్వేత డిసెంబర్లో ఇండియా వెళ్దాం టూర్ నుంచి సందీప్ రాగానే చెప్పింది అనుపమ. ఏంటి ఇంత సడన్గా? అమ్మని అత్తమ్మని చూసి చాలా ఏళ్లైంది, చూడాలనుంది. అలాగే మన ఊర్లో పొలాలు అమ్మద్దని బావకు చెప్పు, తనకి డబ్బేదన్నా అవసరం అయితే మనం ఇద్దాం అన్న అనుపమ మాటలకి కలో నిజమో అర్థం కాలేదు సందీప్కి. అలాగే చూస్తూ నిలబడ్డాడు.
ఆకాశానికి ఎదగాలంటే భూమితో తెగదెంపులు చేసుకోకూడదు అనే సత్యం ఇన్నేళ్లకు గ్రహించాను. నా ప్రవర్తనతో నువ్వెంత విసిగిపోయి ఉంటావో. పిల్లలు ఇప్పుడు శాశ్వతంగా ఇండియా రావటానికి ఇష్టపడరు. కానీ మనకు అవకాశం ఉంది. కావలసిన దానికంటే ఎక్కువగానే సంపాదించాం. ఇంకో 5 ఏళ్ల తర్వాత మనం ఇండియాలోనే ఉందాం అంది అనుపమ. ఆమెను అలాగే చూస్తూ నిలబడ్డాడు. శిల నుంచి శిల్పంగా మారిన భార్యలో తాను మొదటిసారి చూసిన అనుపమ కనపడుతుంది అతనికి. తను శిల్పంగా మారటానికి కారణం అనూష అని సందీప్కి ఏదో ఒకరోజు తెలియచేయాలి అనుకుంది అనుపమ. రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ల్యాండ్ అయింది ఫ్లైట్. చిన్ననాటి జ్ఞాపకాలు చిరుజల్లులై మనసును తాకుతుండగా ఉద్వేగంతో తన మాతృభూమిపై పాదం మోపింది అనుపమ. క్యాబ్లో కూర్చోగానే అసంకల్పితంగా ఆమెకి తన అమెరికాలోని తన ఫ్రెండ్ జెన్నిఫర్ గుర్తుకొచ్చింది. ఎప్పటి నుంచో అడుగుతుంది, ఇండియన్ కల్చర్ మీద రీసెర్చ్ చేయాలనుకుంటున్నా, హెల్ప్ చేయవా అని. అప్పుడు బోర్ అనిపించిన సబ్జెక్ట్ ఇప్పుడు అనుపమకు ఇష్టమైంది. వెంటనే కాల్ చేసింది. హాయ్ జెన్నీ, నీ రీసెర్చ్కి ఇన్ఫర్మేషన్ నేను ఇండియా నుంచి వచ్చాక ఇస్తా. విండో గుండా బయటికి చూస్తూ మెల్లగా హమ్ చేసుకోసాగింది. నాది జన్మభూమి కంటే నాకమెక్కడుంది, సురలోకం ఎక్కడుంది. ఇదండి పివిఎస్ కృష్ణకుమారి గారు రాసిన నిన్నటి దాకా శిలనైన కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.